హలో అండి, ఈరోజు నేను మంచి టిప్స్తో మీ ముందుకు వచ్చానండి. మన ఇంట్లో పులిసిపోయిన పెరుగు ఉంటుంది కదండి, అది పారేస్తుంటాము. అలా పారేయకుండా ఆ పెరుగులో అయితే ఒక స్పూన్ సాల్ట్ అయితే వేసుకొని ఈ విధంగా రాగి చెంబులు ఇత్తడి సామాన్లు క్లీన్ చేసుకోవచ్చండి. ఇక్కడ నేను రాగి చెంబును క్లీన్ చేసి చూపించబోతున్నాను చూడండి. ఈ విధంగా మొత్తం పెరుగు అయితే వేసేసుకొని అప్లై చేసేయండి. చెంబు అంతాను అప్లై చేసుకొని క్లీన్ చేసుకుంటే మనకి తెల్లగా వచ్చేస్తుంది. చూసారు కదా, మొత్తం అప్లై చేసుకుని ఒక 5 మినిట్స్ పెట్టుకుంటే బాగా నల్లగా ఉంది కదండి చెంబు. ఒక 5 మినిట్స్ కానీ పక్కన పెట్టుకుంటే బాగా తెల్లగా అయిపోతుంది అనమాట. ఇంకొకసారి అప్లై చేసేసి పక్కన పెట్టేసుకుందాము. ఈ విధంగా మొత్తం లోపల బయట కూడా మొత్తం అప్లై చేసేసాను నేను. చూసారు కదా నల్లగా ఎలా అయితే వస్తుందో మనకి. ఇప్పుడు పక్కన పెట్టుకుందాం. మిగిలిందంతా ప్లేట్లో వేసేసుకొని ప్లేట్ కూడా క్లీన్ చేసేసుకుందాము. క్లీన్ చేస్తుంటేనే తెల్లగా అయిపోతుంది. చూసారు కదా ప్లేటు. మనం చాలాసార్లు పెరుగు అనేది పారేస్తుంటామండి. అలా పారేయకుండా ఇలా ఇత్తడి సామాన్లు రాగి సామాన్లు తోముకుంటే మనకి చక్కగా నీట్గా ఉంటాయి. మీకైతే ఈ టిప్ నచ్చితే తప్పకుండా మా ఛానల్ లైక్ చేయండి. ఇప్పుడు చెంబు కూడా క్లీన్ చేసి చూపిస్తున్నాను చూడండి. చెంబు అయితే తెల్లగా వచ్చేసింది, చాలా బాగుందండి. అయితే ఇవి నల్లగా కూడా వెంటనే అయిపోకుండా ఉంటాయి పెరుగుతో క్లీన్ చేయడం వల్ల. చూసారు కదా. నెక్స్ట్ టిప్ ఏంటంటే, మన దగ్గర లిక్విడ్ కవర్స్ ఉంటాయి కదండి. 10 రూపీస్ మనం లిక్విడ్ తెచ్చుకొని వాషింగ్ మిషన్ వేస్తూ ఉంటాం కదా, వాటిల్లో మనం అయిపోయిన తర్వాత పారేస్తుంటాము. అలా పారేయకుండా వాటిని మనం ఈ విధంగా యూజ్ చేసుకోవచ్చు. వాటిలో లిక్విడ్ అనేది ఉండిపోతూ ఉంటుందండి మనం, కానీ వాటిని పారేస్తుంటాము. ఈ విధంగా వాటిని కట్ చేసి వాటర్ పోసుకొని పెట్టుకుంటే అందులో ఉన్న లిక్విడ్ అంతా వచ్చేస్తుందండి. చూసారు కదా, ఈ లిక్విడ్ అంతా మనం ఒక బాటిల్లో పోసుకొని స్టోర్ చేసుకుంటే ఉపయోగించుకోవచ్చు. మనకి ఎంత పలచగా కావాలన్నా చిక్కగా కావాలన్నా లిక్విడ్ని మనం ఈ విధంగా తీసుకొని స్టోర్ చేసుకోవడం అనమాట. నేనైతే డబ్బాలో పోసుకొని స్టోర్ చేస్తున్నాను. ఇప్పుడు హ్యాండ్స్ క్లీన్ చేసుకోవడానికి, కిచెన్ వాల్స్ క్లీన్ చేసుకోవడానికి మనకు చక్కగా ఉపయోగపడుతుందండి. జిడ్డు అనేది చక్కగా పోతుందన్నమాట. ఈ విధంగా వీటిని ఉపయోగించుకుంటే మిగిలిన దాన్ని మనం స్టీల్ సామాన్లు కూడా క్లీన్ చేసుకోవచ్చు. చూసారు కదా, నేను డబ్బాలో పోయిగా మిగిలింది ఇక్కడ క్లీన్ చేసి చూపిస్తున్నాను. స్టీల్ గిన్నెలు కూడా మనం ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. స్మెల్ అనేది కూడా రావండి, ఇవి చక్కగా ఉంటాయి. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.